పక్షపాతము లేకుండా మన క్రియలను బట్టి ప్రతి వారిని తీర్పు తీర్చువాడు ఆయనే. కాబట్టి మీరు ఆయన యందు భయము కలిగి నడుచుకోనండి. ఈరోజు దేవుని యందు భయము కలిగి ఉన్నారా అంటే కనుక జనాంగము మనం చూస్తే కనుక ఎక్కడా భయం కనపడతలేదు. అరే దేవుడు చూస్తున్నాడే, జాగ్రత్తగా ఉండాలి. అరే దేవుడు వింటున్నాడే, నేను జాగ్రత్తగా ఉండాలని చెప్పి భయం లేకుండా చాలా మంది ఉంటున్నారండి. అవునా కదంటారా? నేను కూడా చెప్పేవాడేమి గొప్పవాడు కాదు, వినేవారేమి తింగరోళేం కాదు. అందరూ కూడా ఎలాగున్నామంటే కనుక దేవుడు అనుగ్రహించి మహిమను పొందుకోలేనటువంటి పాపపు స్వభావంలోనే మనం జీవిస్తున్నాం. దేవుడు అంటే భయం లేదు, దేవుడు అంటే లెక్క లేదు, ఎలా బలాడితే అలా జీవించేద్దాం అని చెప్పి కొంతకాలం భక్తి చేస్తూ, కొంతకాలం లోకంలో గడిచిపోతూ, మరి కొంతకాలం శ్రమలు వచ్చినప్పుడు దేవుడు వెంబడిస్తూ, మరి కొంతకాలం ప్రభువా అంటూ ఆయన దగ్గరికి వస్తున్నాం. ఇది తగునా కాదు. అవునండి. ఎందుకంటే ప్రభువు తీర్పు తీరుస్తాడని చెప్పి పేతురు భక్తుడు చెప్తున్నాడు. అంటే పక్షపాతం ఏముండదంటే ఆయన మధ్యాకాశంలో మేఘారుడే వచ్చినప్పుడంట పక్షపాతం ఏముండదంట. యూదులకైనా ఒకటే తీర్పు, ఇశ్రాయేల్ అందరికీ ఒకటే తీర్పు అంట. మనం అనమాట అన్యులం అంటే మనము. ఓకే, ప్రభువుని అంగీకరించిన వాళ్ళే కాదు, మనము కూడా అన్యులమే. దేవుడి యొక్క సువార్త యూదులకు వస్తే మొట్టమొదటిగా వారు తృణీకరిస్తే ఆ గొప్ప ధన్యత దేవుడు మనకి ఇచ్చాడండి. అవునా కదంటారా? కాబట్టి ఆ తీర్పుకి భయపడుతూ ఎలా ఉండాలంటే కనుక మనము ఈ యొక్క లోకం అంటే పరదేశులై ఉన్నంత కాలం మనం ఎక్కడ ఉన్నామండి? మనం ఈ లోకము శాశ్వతము.